అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను మన computer embroidering work machine మీద వేసిన కొన్ని వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి శారీ. ఈ శారీ కలర్ అనేది డిఫరెంట్గా ఉందన్నమాట. మనకి పెన్సిల్ ఏ కలర్లో ఉంటుంది, మనం పెన్సిల్ రాస్తే ఏ కలర్లో ఉంటుంది, అలాంటి గ్రే షేడ్ అనమాట. ఒక డిఫరెంట్ కలరు. అలాగే బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. అలాగే బార్డర్లో ఓన్లీ బార్డర్లోనే వచ్చింది. పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇలా వచ్చినాయి. మిగతా పళ్ళులో కానీ ఎక్కడ రాలేదన్నమాట. పింక్ అనేది లైట్గా హైలైట్ చేయాలి ఇలా వచ్చినప్పుడు. ఇదిగోండి దీనికోసం కట్ వర్క్ డిజైన్ అయితే వేశాను. ఇదిగోండి మనకి థ్రెడ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. అలాంటి కలరు తొందరగా మనకి దొరకదనమాట, కానీ కరెక్ట్ మ్యాచింగ్ అయితే వేశాను. అలాగే పింక్ కలర్ అనేది మనం ఫ్లవర్కి వేస్తే ఏమైందంటే ఎక్కువ హైలైట్ అయింది. మనకి శారీలో ఎక్కువ లేదు కదా పింక్, అందుకని అవుట్లైన్ దగ్గర యూస్ చేశాను. ఆల్ ఓవర్ బుటీస్ జెరీ అండ్ పింక్ డాట్స్తో అయితే వేశాను. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే, ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి క్రాస్ బ్లౌజ్ కాబట్టి స్ట్రైట్ కట్ కాదు, క్రాస్ కట్ కాబట్టి ఫ్రంట్ నెక్ అనేది క్రాస్లో వేసాను. అలాగే హ్యాండ్స్, ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ మీదే వేసాను. బార్డర్ మీద జరీ, బార్డర్ మీద అయినా కూడా మనకి జరీ అనేది కనిపించిద్ది అనమాట. ఇదండి ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది ఈ డిజైన్. కట్ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, కట్ వర్క్ డిజైన్స్ అనేది చాలా బాగుంటున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయి మన కంప్యూటర్ వర్క్లో కూడా. ఓవరాల్ లుక్ అయితే ఇదన్నమాట ఈ శారీ. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్.
కదా మనం ఆ బ్లౌజ్ చూపించావు కదా, అప్పుడు కొంచెం క్లారిటీగా జర్నీస్ కనబడలేదు.
సరే కూర్చో.
కనబడట్లేదు.
తర్వాత నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి గ్రే షేడ్. ఇది ఒక రకమైన గ్రే కాదు, సిమెంట్ కలర్ కాదు, ఇది ఒక రకమైన షేడ్ అనమాట. ఇప్పుడు పట్టు శారీస్లో కొత్త షేడ్స్ అయితే వస్తున్నాయి. నార్మల్గా వచ్చే బ్లూ, రెడ్ అలాంటి కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్లు అయితే వస్తున్నాయి. చూడండి ఇదన్నమాట శారీ వచ్చేసి. దీనికి మెరూన్ కలర్, రెడ్ విడిగా జాస్మిన్ పట్టు అయితే తీసుకున్నారు. జాస్మిన్ పట్టు మీద వర్క్ వేయించుకున్నారనమాట. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. Back open blouse, mirror work వేయమన్నారు. ఇదిగోండి ఇలా నార్మల్ డిజైన్ని ఇలా బ్యాక్ అయితే కట్ చేశాను. కట్ చేసి ఇలా వేసాను అనమాట బ్యాక్ ఓపెన్ కోసం. ఓవరాల్ బుటీస్ అయితే వేసాను. అలాగే ఇదిగోండి హ్యాండ్స్ కూడా ఒక బార్డర్ అయితే వచ్చింది. అలాగే పైన బుటీస్ వేసాను అనమాట. ఫ్రంట్ అనేది మనం నార్మల్ స్ట్రైట్లో వేసాను అనమాట. ఇలా చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ డిజైన్ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇది.
తర్వాత నెక్స్ట్ శారీ, ఇది కూడా పట్టు శారీ అన్నమాట. చూడండి, పర్పుల్ షేడ్ కాదు, అలాగే మనకి బ్లూ షేడ్ కాదు, కల్నేత అయితే వచ్చింది. పింక్ అండ్ వంకాయ కలర్ అంటారు కదా, ఆ రెండు కలర్స్ కలిపి కల్నేత అయితే వచ్చిందనమాట. దీనికి బార్డర్ వచ్చేసి పింక్ ఇచ్చారు, సిల్వర్ గోల్డ్ రెండు కలర్స్ అయితే వచ్చినాయి మనకి జెరీ బూటీస్లో. చాలా బాగుంది శారీ అయితే. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా పింక్ ఇచ్చారనమాట. ఇది శారీలో బ్లౌజ్ పీసే, విడిగా ఏం తీసుకోలేదు, శారీలోదే వేసేసాను. చూడండి పికాక్ డిజైన్, మనకి శారీలో పికాక్ వచ్చినాయి కదా, అందుకని ఇది నెక్ అయితే పికాక్ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. ఓవరాల్ బుటీస్ అయితే వేసాను. ఆల్ ఓవర్ బుటీస్ వేయడం వల్ల మనకి స్టిచ్చింగ్ పూర్తయిన తర్వాత మనకి ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉంటుంది అనమాట. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అలాగే హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ మీదే వేసాను అనమాట. చూడండి హ్యాండ్స్ కూడా సేమ్ మనకి నెక్కి ఎలా వచ్చిందో అలాగే వచ్చిందనమాట. రెండు పికాక్స్ వచ్చినాయి. అలాగే మన హ్యాండ్ లెంత్ ఎంతవరకు ఉందో అంతవరకు బూటీస్ అయితే యాడ్ చేశాను. ఇవి మల్టీ కలర్ స్టోన్స్ అయితే చాలా బాగుంటాయి, మనకి షైనింగ్ కానీ ఓవరాల్ లుక్ కానీ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. అందుకని ఇక్కడ క్రాస్లో అయితే వేశాను ఫ్రంట్ నెక్. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. సింపుల్గా పికాక్ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇలా అన్నమాట. కలర్ కూడా చూడండి, థ్రెడ్ ఎంత బాగా మ్యాచ్ అయిందో. ఇవండి ఈరోజు మన మిషన్ మీద వేసిన డిజైన్స్ అయితే. డైలీ నేను వేసిన డిజైన్స్ మీకు చూపిస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మన దగ్గరైనా వర్క్ వేయించుకోవచ్చు, లేదా మీకు డిజైన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు దగ్గరలో కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళ దగ్గరైనా ఈ డిజైన్స్ చూపించి వేయించుకోండి, చాలా బాగుంటాయి. నేను వేసే డిజైన్స్ అన్నీ కొంచెం యూనిక్గా అయితే సెలెక్ట్ చేస్తాను శారీకి మ్యాచ్ అయ్యేటట్టు. మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే నా దగ్గరైనా వేయించుకోవచ్చు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంది వేయించుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. రీజనబుల్ కాస్ట్లో అలాగే మనకి మంచి ఫినిషింగ్తో అయితే నేను వర్క్ వేసిస్తాను మీకు, ఓకేనా? మీరు ఫినిషింగ్ విషయంలో కానీ థ్రెడ్స్ విషయంలో కానీ ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్ మ్యాచింగ్స్, అలాగే ఫినిషింగ్ విషయంలో కూడా ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ అవ్వను. చాలా బాగుంటుంది ఫినిషింగ్ వైజ్ అయితే మనకి. మీరు ఫర్దర్ వీడియోస్లో చూడొచ్చు, మన డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను పెడతా ఉంటాను మన ఛానల్లో.
మీకు కలర్స్ సరిగా అర్థం కాలేదు అనుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి మన డిజైన్ వీడియోస్ ఏవైనా చాలా క్లారిటీగా మీకు కలర్స్ కూడా కనిపించేటట్టు అయితే తీస్తాను. నేను షూట్ చేసేసిన తర్వాత, అంటే వీడియో తీసిన తర్వాత చూశాను, కలర్ కాంబినేషన్స్ అంతగా వీడియోలో కనిపించలేదని అయితే నాకు అనిపించిందండి. అందుకనే మీకు లాస్ట్లో ఇలా వీడియో అయితే చేశాను. ఇంకా స్టోన్ వర్క్ దగ్గర నుంచి కొన్ని బ్లౌజెస్ కూడా వచ్చినాయి తర్వాత, అవి కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది టిష్యూ శారీ మీద బ్లౌజ్ అనమాట. ఆ బ్లౌజ్ మీద వర్క్ అనేది అస్సలు వేయించుకోవద్దు. నేను కస్టమర్కి ఎంతగానో చెప్పాను జాస్మిన్ పట్టు తీసుకోమని, వాళ్ళు అదే టిష్యూ క్లాత్ మీదే కావాలన్నారు. అలా పోగులు పోగులుగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అలాంటి క్లాత్ అయితే మీరు మాత్రం వేయించుకోవద్దనే చెప్తాను నేను. ఇదిగోండి ఇంకా కొన్ని బ్లౌజెస్. ఈ లీఫ్ డిజైన్లా వచ్చింది చూడండి. బ్యాక్ ఓపెన్ కట్ చేపించాను కస్టమర్కి, బ్యాక్ ఓపెన్ కావాలి అంటే. ఆ డిజైన్ అయితే చాలా చాలా బ్లౌజెస్కి అయితే వేస్తూ ఉంటాను రెగ్యులర్గా నేను. ఇంకా డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇదిగోండి మిషన్ మీద ఇంకొక వర్క్ అయితే జరుగుతూ ఉందన్నమాట. చాలా అంటే చాలా బిజీగా ఉంటుందన్నమాట ఈ వర్క్ కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు. అందుకనే వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతాయి. ఇదిగోండి ఇంకా వెయ్యాల్సిన బ్లౌజెస్ అన్నీ ఇవన్నమాట, పక్కన పెట్టేసుకుంటాను.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ video. Thank you for watching.